హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో పిల్లలు ఏదైనా snacks అడిగినప్పుడు ఇంట్లో ఏమీ లేకపోయినా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి. మనం అన్నీ ఇంట్లో ఉండే వాటితోటి సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇలా చేసిన snacks అయితే మనం ఒక నెల వరకు నిల్వ ఉంచుకోవచ్చండి, పాడవకుండా, అలాగే క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ చెక్కలు చేసుకోవడానికి ముందుగా నేను ఒక 2 కప్పుల బియ్యం పిండిని తీసుకుంటున్నాను. అలాగే 1 కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. మీరు 2 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు తీసుకున్నా బాగుంటుంది, లేదంటే 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బియ్యం పిండి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ చూసి తగినంత సాల్ట్ను వేసుకోండి. అలాగే ఈ చెక్కలు పిల్లలు తిన్నా కూడా కడుపు నొప్పి అలా రాకుండా ఉండాలి అంటే కొద్దిగా వామును వేసుకోండి. అలాగే టేస్ట్ కోసం కొద్దిగా ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా వేసుకున్నట్టయితే రుచి బాగుంటుంది. అలాగే కారం తగినంత చూసి వేసుకోండి. కారము ఇంట్లో చిన్నపిల్లలు ఉండి తినే వాళ్ళైతే కొంచెం కారం తగ్గించి వేసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇలాగా ఇప్పుడు నేను దీంట్లో వేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ని ఇలా వేడి చేసి వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వేసుకోండి. మనం ఈ చెక్కలు చేసుకున్న తర్వాత కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి తినేటప్పుడు కూడా. ఆయిల్ బాగా మరగాలండి, మరిగిన తర్వాతే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నీళ్ళను వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపెట్టిన పిండిని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టారంటే మనకు పిండి అనేది బాగా నాని మనం ఇది చపాతీ రుద్దుకోవడానికి ఈజీగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాలు నానిన తర్వాత ఇలా ఒక పెద్ద ముద్దలాగా తీసుకొని రౌండ్గా చుట్టుకొని ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి మరొక ప్లేట్లో కొద్దిగా గోధుమ పిండిని తీసుకోవాలండి. ఇలా కొద్దిగా బండ మీద వేసుకొని మనం చపాతీని ఎలా రోల్ చేసుకుంటామో సేమ్ అలాగే రోల్ చేసుకోవాలి. ఈ చపాతీని మనం ఎంత పల్చగా చేసుకుంటే మనకు ఆ చెక్కలు అనేటివి క్రిస్పీగా చాలా బాగుంటాయండి. కొంచెం మందంగా చేసినట్టయితే మనకు పూరీలాగా ఉబ్బి మనం చేసిన తర్వాత కొద్దిగా మెత్తబడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం పల్చగా రుద్దుకోండి. ఇప్పుడు చూడండి, ఇది కట్ చేసుకోవడానికి నేను ఒక డిజైన్ ఉన్న బాక్స్ని తీసుకొని కట్ చేసుకుంటున్నాను. మీకు ఏదైనా షార్ప్గా ఉండే మూతను కానీ ఏదైనా తీసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే అదంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఒక నూడిల్స్ స్పూన్ తీసుకొని ఇలా మధ్య మధ్యలో చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకుంటున్నాను. మనం అలా పెట్టుకోవడం వల్ల ఇవి ఆయిల్లో వేసిన తర్వాత పొంగి మెత్తపడకుండా మనకు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి మరొకటి చేసి చూపిస్తాను చూడండి. ఇలా కొద్దిగా పెద్ద ముద్దను తీసుకున్నట్టయితే మీరు చేసేటప్పుడు కాస్త మరిన్ని ఎక్కువగా అవుతాయండి.
ఇప్పుడు దీనిపైన పొడి పిండిని వేసుకొని సేమ్ మళ్ళీ అలాగే రోల్ చేసుకోవాలి. మనకి పిండి ఎంత బాగా నానితే మనకి చపాతీ చేసుకునేటప్పుడు అంత బాగుంటుందండి. మీరు ఆయిల్ వేసి కూడా మనం చపాతీ రోల్ చేసుకోవచ్చండి, పొడి పిండి వేయటం ఇష్టం లేకపోతే. ఇప్పుడు మళ్ళీ సేమ్ అలాగే హోల్స్ పెట్టుకున్నట్టయితే మనకి కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బాక్స్ని తీసుకొని సేమ్ మనం ఫస్ట్ చేసింది కొంచెం చిన్నగా వస్తే ఒక వాయికి సరిపోతుందండి. ఇలా కొంచెం పెద్దగా చేసుకున్నట్టయితే మనం 2 సార్లు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకొని అవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇవి ఇలా చేసుకోవడం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక పెద్ద ముద్దని పెద్ద సైజులో చపాతీలాగా చేసుకున్నట్టయితే మీరు కట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం వేసేటప్పుడు మంట హైలో పెట్టేసి వేసిన తర్వాత మంట మీడియంలో పెట్టి వేయించుకున్నట్టయితే మనం చేసుకున్న చెక్కలు సాఫ్ట్గా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇలా బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక జల్లీలు గెంటి తీసుకొని ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఇలా ఉన్నప్పుడే తీసి పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ కాలాయంటే మనం తీసిన తర్వాత మళ్ళీ మాడిపోయినట్టుగా ఉంటాయి. ఇలా ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకుందాము. మనం అచ్చంగా బియ్యం పిండితో చేసే చెక్కలు టేస్ట్ వేరే ఉంటాయి. ఇలా బియ్యం పిండి గోధుమ పిండి రెండు కలిపిన చెక్కలు అయితే చాలా బాగుంటాయండి. సేమ్ మనకు బిస్కెట్లు ఎలా ఉంటాయో కారం బిస్కెట్లు అలాగే ఉంటాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి తినేటప్పుడు కూడా. ఇవి మనకు నెల రోజులైనా కూడా పాడవకుండా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత ఇవన్నీ తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, మనకు వేడి వేడిగా చెక్కలు రెడీ అయిపోయాయి. గోధుమ పిండితో చెక్కలు అంటే భలే రుచిగా ఉంటాయండి. పిల్లలు ఎప్పుడైనా snacks కావాలి అని అడిగినప్పుడు ఇంట్లో ఏమీ లేకపోయినా ఇంట్లో ఉన్న వాటితోటి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయండి. ఈసారి పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. మనం ఇలా పట్టుకోగానే తునిగిపోతున్నాయి చూడండి, ఒకసారి తుంపి చూపిస్తాను. మనకు అంత క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చిన్నపిల్లలు తినడానికి చాలా బాగుంటాయి. వీలైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.